చర్మం సహజంగా కాంతివంతంగా మెరవాలంటే కొన్ని చిట్కాలు పాటిస్తే సరి. అలాంటి మెరుపు మీ సొంతం అవుతుంది. అవేమిటో చూద్దాం. రెండు చెంచాల పాలపొడిలో కొద్దిగా తేనె, నిమ్మరసం కలిపి ముఖానికి రాసుకోవాలి. ఈ పూతతో చర్మం శుభ్రపడుతోంది, అందంగానూ మారుతుంది. కొన్నిసార్లు చర్మం మంట పుట్టినట్లు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఓట్స్ ప్యాక్ వేసుకోవాలి. పావు కప్పు కన్నా కొద్దిగా తక్కువ ఓట్స్ తీసుకొని ఓ ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. దీన్ని మళ్ళీ గుజ్జులా చేసి చెంచా నిమ్మరసం కలిపి ముఖానికి రాసుకోవాలి. పూర్తిగా ఆరాక కడిగేసుకుంటే చర్మం మృదువుగా కోమలంగా మారుతుంది. చల్లని టీ డికాక్షన్ రెండు స్పూన్ల బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ తేనె తీసుకోవాలి. అన్నింటినీ బాగా కలిపి ముఖానికి పూతలా వేసుకోవాలి. ఫలితంగా చర్మంపై ఉండే మృతకణాలు తొలగిపోవడమే కాదు, తేనె వల్ల చర్మానికి అవసరమైన తేమ కూడా అందుతుంది. ముఖం తాజాగానూ కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.